నిన్న నువ్వు మిస్ చేయకుండా ఉంటే ఈ పాటికి నాన్న నిన్ను చూడడం ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయడం జరిగిపోయి ఉండేది నువ్వు ఎలాగైనా కలవాల్సిందే కలవాల్సిందేనా ఖచ్చితంగా నా కర్మ కాలిపోవాల్సిందేనా అవును ఏంటి అదే రావాల్సిందేనా అంటున్నా రావాల్సిందే ఎప్పుడు కలవాలి ఒక్క నిమిషం నానా లక్కీ లైన్ లో ఉన్నాడు కలుస్తానంటున్నాడు మిమ్మల్ని ఖచ్చితంగా వస్తాడా అడుగు లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా సోషల్ సర్వీస్ కదా అతనంతే టైం చెప్పండి ఇప్పుడు వచ్చేస్తాడు సరేలే హాఫ్ అన్ అవర్ లో సేమ్ ప్లేస్ రమ్మను బంగారం బాగా మాట్లాడు బంగారం అంటా

నందనా సెలెక్ట్ చేసుకుందంటే అతను ఎవరో సామాన్యుడు అయి ఉండడు చూడొచ్చా ఏమైందిరా దయచేసి దూరంగా పెట్టరా టెన్షన్ ఏంటి నేను మా మా కలవాలంట కలు ఆయన కలిసారంటే అంతే నా బతుమ గురించి ఆయనకి ఇంచి ఇచ్చి తెలుసు ఆయన కలవతి ఇప్పుడు చంపేస్తే కలిస్తే ఆయన చంపేశాడు సింపుల్ రా ఇవాళ్ళకైతే ఓ మాంచి యదవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచించండి ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు తర్వాత తీరిగా ఆలోచించు ఎవరన్నా ఎవరు నాకు తెలిసిన ఏదో నువ్వు అక్కడే టైం సెన్స్ లేని అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు సారీ నేనే లక్కి నీ ఏంటి బాబు లేట్ అదే కడుపులో కొంచెం గ్యాస్ ప్రాబ్లము వాష్ కి వెళ్ళాను టిష్యూస్ అయిపోయాయి అందుకే లేట్ అయింది నందన టేస్ట్ ఏంటి ఇంత దరిద్రం ఉంది యువర్ టేస్ట్ లో ఉంటాయి సార్ ఫ్రీడమ్ ఆఫ్ టేస్ట్ హూజీ అంకుల్ ఆహా ఇతన మా ఫ్రెండ్ కొడుకు నాకు బాగా కావాల్సిన వ్యక్తి హలో సార్ పోలీస్ పోలీసా మరి ఇంకే సరే వెళ్తాను ఇప్పుడే కదా సార్ మన జర్నీ స్టార్ట్ అయింది రండి వెళ్ళి సరదా కూర్చొని మాట్లాడుకుందాం ఇప్పుడు చెప్పు మీ ఫాదర్ ఏం చేస్తారు నువ్వేం చేస్తుంటావు ఈ రోజుకి సేఫ్ అరే రరే ఏంటి బాబాయ్ ఓకే ఒకేసారి తీసుకెళ్ళాలా ఏదైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా మంచి

ఎవరు చచ్చిపోతాడు మా నాన్న సార్ మా నాన్న అసలు మీ నాన్న ఎందుకు చచ్చిపోతాడు కోడలు అంటే ప్రాణం సార్ అంతే నా బూడిద అనకూడదు కానీ నువ్వు చాలా అసహ్యంగా ఉన్నావు అబ్బా ఏం చూసింది భయ నందం నీలో మనస్సు విషయాలం మనస్సు ఓ రోజు పై బట్ట ఊడిపోతే అనుకోకుండా చూసి లవ్ చేసింది ఏం ప్రాబ్లమ్ ఎక్స్ప్రెషన్ కవర్ చేయగలి సార్ ఐ కెన్ సీ ఇట్ ఇదిగో మా బాబుకి ఇస్తాను మాట్లాడు మాట్లాడు సార్ ఇలా మీరు సడన్ గా చేతిలో పెట్టి మాట్లాడబట్టే హూ ఇస్ రెస్పాన్సిబుల్ సార్ ఎవరు మా అమ్మాయి నందనయా మాట్లాడు సార్ పాప ఇప్పుడు బట్టలు తక్కుతుందో బాసలు దోక్కుతుందో ఇన్‌స్టావేసేందుకు సరే తర్వాత మాట్లాడతాను మా అమ్మ ఏ ఎందుకు చేస్తుందా వింటే హట్ అవుతుంది లైన్ లో ఉంది మాట్లాడు దానా నందన నిక్ నేడ్ కల్సారు బాలీవుడ్ విలన్లు చాలా స్టైలిష్ గా ఉన్నారు ఆగు ఆగు స్విచ్ ఆఫ్ చేసి పారేస్తా ఒప్పాని పొట్ హా డాడీని ముందు పెట్టుకుని డార్లింగ్ అంటావు ముందు పెట్టుకున్నా ఎవడు హలో హలో అంటాడు నీకు ఫోన్ ఇవ్వడం వచ్చేసాం బాబు వెళ్ళావా ఏమైపోయాడు రీడు బంగారం లాంటి సైంటిస్ట్ రా ఎక్కడ వదిలే చండి టెన్షన్ ఫోన్ కూడా ఏమైందిరా నాకు మీనాక్షికి కవలపల్ల పుట్టారా బాగా నిజంగా నువ్వు నా క్లోజ్ ఫ్రెండ్ అన్నారా నా మీనాక్షి నీళ్ళు వదిలిసి వెళ్ళిపోతే పుట్టుడు తొక్కలు నీకు ఫోన్ చేస్తే సలహా ఇస్తాం అనుకుంటే ఫోన్ ఎత్తో మాడిసావు నాకు వచ్చిందా అందుకే తర్వాత ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు ఎక్కడ చూస్తుంది చూస్తున్నావు చిన్నపిల్లగా బాగా నవ్వించరా బాగా నవ్వించు అలా చెప్పరా నిన్నేరా రే నీ గురించి వెయిట్ చేస్తున్నాను మొత్తం ఓపెన్ అప్ అయిపోయా నా గురించి తెలిసిపోయిందని చెప్పు నువ్వు చచ్చాయన్న చెట్లు ఆ గోడను చూడు ఒకసారి ఈ నగరానికి ఏమైంది ఓ వైపు నుసి మరోవైపు పొగ ఎవరు సెన్సర్ రూల్స్ నెక్స్ట్ అంకుల్ మీరు అల్లండి అల్లుడి గారితో డేటింగ్ చేసి ఇంటి దగ్గర దింపుతా మీతో డేటింగ్ ఏంటి ఐఎమ్ నాట్ ద టైప్ అమ్మాయిని ఇస్తున్నావు అలవాట్ల అభిరుచులు తెలియాలి కదా ఒక రోజు టైం స్పెండ్ చేయి ఏం కాదు మీరు వెళ్ళండి అంకల్ సరే సరే బాయ్ నేను నాకు పని ఉంది రే నేను అల్సేషన్ డాగ్ లాంటి విశ్వాసం చూపిస్తే నాకు రుణం తీర్చుకుంటా ఎదురు తిరిగితే పేక కొరుకుతా సో ఫైనల్ గా మీరు ఒక కుక్క అంటారు డే డేటింగ్ అని చెప్పి రోజంతా తిప్పి తిప్పి రిలాక్స్ అయ్యే టైంకి వంద రూపాయలు కొట్టేసి పారిపోతుంటే పట్టుకున్నాం సార్ సార్ నేను కొట్టేయలేదు సార్ నీ మొహానికి లవ్ కావాలిరా దున్నకపోతే ఆ దేవత ఎక్కడ నువ్వు ఎక్కడ జూలో నుంచి పారిపోయచ్చు జంతువులో ఉంటావు అంత అంతగతినికే ఎలా పడేసావా సార్ అసలు మీరు కొట్ట ఉంది అందు గురించేనా ఇప్పటికైనా నా ఉద్దేశం అర్థం అయితే నా లవ్ జోలికి రాకో నేను ఎందుకు మీ లవ్ జోలికి వస్తాను సార్ అర్థమైంది అర్థమైందా అర్థమైందా అర్థమైంది వాడి అతి తెలివితేటల ముందు నీ మతిమరుపు మటాస్రా వాడు మంచిగా మీ మామని మాయ చేసి నీ డార్లింగ్ నెత్తికపోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు నువ్వేమో మీ మామ మొహం చూడడానికి భయపడుతుంది వన్ డే డేటింగ్ ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నాను వాడు ఉండగా నీ పెళ్లి జరగని పని జరిగే పని రేపటి నుంచి నా మామతోనే ఉంటా ఆయన దగ్గరే పని చేస్తూ ఆయన ఇంప్రెస్ చేస్తా ఆయనంతటిగా ఆయన నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అడిగేలా చేస్తా ప్రవీణ్ ఎర్రగడ్డ హాస్పిటల్ కి ఆటో మాట్లాడు వెళ్ళేటప్పుడు వీరి జాన్ చేసి పోతా వాడి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు ఎల్రా నాకు ఒక అద్దరిపోయే ప్లాన్ వచ్చింది రేపు పొద్దున రెడీగా ఉండవు నేను రెడీగా ఉంటను నేను రాను ఆ బాబు మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది దయచేసి ఆగి ప్రయత్నించండి నేను ప్రయత్నించడం ఏమిటి లోపలికి వెళ్దాం వచ్చేసావా రా నిలబడ్డావేంటి జండు బాం రాయి మెడ లాగేస్తుంది అన్నట్టు లక్కీ ఫోన్ చేశాడు అవునా ఎందుకు ఎందుకో నువ్వే కనుక్కో ఎందుకులా లాకొచ్చేసావు డాడీకి నువ్వు నచ్చావు ఇందాకే అల్లుడు బాగున్నాడన్నారు అన్నచండి మీ నాన్నది వర్స్ట్ చేసాం కూడా నన్ను ప్రేమించా సరిపోయింది లేదంటే ఏమైపోయింది నీ జీవితం ఏం మాట్లాడుతున్నావు ఆయన నీ గురించి చెప్పింది కదా నా గురించే కదా క్లారిటీ ఉంది కదా ఇప్పుడు నేను వాడేనప్పుడు వాడు నేనే కదా ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు హలో ఫైనల్ నీ నేను ఏంటంటే ఇంత అందరిని నేను మ్యాచ్ కానేమో అని నీకేంటి బంగారం సొట్ట బుగ్గలు మత్తెక్కించే వాయిస్ ఎక్స్ప్రెసివ్ వాయిస్ అన్నీ ఉన్నాయి ఉండాల్సిందే లేదు నేను సిక్స్ ప్యాక్ గురించి చెప్తున్నాను అది నాకు అక్కర్లేదు తీసుకుంటారంటే అసలు ఎందుకు వచ్చావేంటి వెయిట్ నేను సరిగ్గా చెప్పేసి నా ఫ్రెండ్ ఒకడు మీ నా దగ్గర జాబ్లో జాయిన్ అవ్వాలని తినేస్తున్నాడు నువ్వు ఆబ్లికేషన్ ఒక రికమెండేషన్ ఒక ఆర్డర్ ఏమన్నా అనుకో ఎలా కూడా తీసుకెళ్ళి మీ నా దగ్గర జాబ్లు పెట్టి ఓకే ప్లీజ్ గో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ గో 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 అప్పుడు అల్లుడి దగ్గర నుంచి రికమెండేషన్స్ నా దగ్గర చాలా మంది అసిస్టెంట్స్ ఉన్నారు ఉన్నారమ్మా ప్లీజ్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అంటే నాన్న ప్లీజ్ లక్కీ కోసం ప్లీజ్ అమ్మను ఏంటదో పక్క రూమ్ లో ఉన్నట్టు పరుగుతుంది వచ్చింది దీనికోసమే కదా